దగన బలి అయిన గొర్రె పిల్లను ఎవరు తినలేదు. వేరే బలిలు అయినది బలిపీఠంలో కోసినది భోజనం చేస్తున్నారు, లేవీలు చేస్తున్నారు, యాజకులు చేస్తున్నారు. దేవుని కొరకు సేవకు సమర్పించిన యాజకులు, ప్రధాన యాజకులు మోపించిన ఆ యొక్క దగన బలిను ఎవరు తినలేదు. కారణం, అన్ని మాంసమును కూడా బలిపీఠంలో కాల్చేశారు. కాల్చినప్పుడు ఆ మాంసం నుండి వచ్చిన వాసన పరలోకంలో ఉన్న దేవునికి ఇనుపైన వాసనగా మారింది. ఆ రక్తమును తీసి ఏం చేశారు? బలిపీఠం చుట్టూ చెల్లించారు. యేసుక్రీస్తు ఆయన కూడా మన కొరకు దగన బలిగా మారాడు. ఎందుకు దగన బలిగా మారాడు? ఆయన రక్తం సిలువ అనేటువంటి బలిపీఠం చుట్టూ ఎందుకు చెల్లించబడ్డది అంటే, దేవుని గొర్రెపిల్లగా భూమి మీద వచ్చిన ఆయన తల మీద భూమిలో ఉన్న యావత్తు మనిషిని యొక్క పాపం మోయబడ్డది. దేవుని గొర్రెపిల్ల అయినా ఎవరి కొరకు వాడబడకూడదు, అది దేవుని కొరకు మాత్రమే దహనించబడాలి. అందుకాబట్టి యేసును సిలువలో మరణంలో యాగముగా మారుస్తున్నాడు.